అగో కోడలు ఇల్లు నింపుకున్నది. మరి వాళ్ళని కనుక నేను ఎట్లా చేసిన నా కొడుకును కోడలు కలవనియ్యద్దు, కొడుకును కోడలు కలవనియకపోతే ఒక ఏడాది చూస్తా, ఏడాది అయినాక పిల్లలు అవుతున్నాయి అని చెప్పి ఈ పోరిని ఎల్ల కొడుతుంది, దిక్కు లేదు సక్కిలేదు అనుకున్నది. మరి ఆనాడు మాత్రం చూసిన మా పాపగారి అత్త ఉమావతి ఆగో ఊళ్ళో కనుకనే ఇట్లా నాలుగు వాడల పోయి పొద్దుగాల పోయి పొద్దుగాల తిరిగి వచ్చింది, ఇంటికి వచ్చింది. కోడలా ఇగో మీరు దండలు మార్చుకొని పెళ్లి చేసుకున్నారు, ఇక మూత్రాలు చూడలే ఏం చూసుకోలే.
అత్తమ్మ అవును, మూత్రాలు కాదత్తమ్మ, ముహూర్తాలు.
గదే మూత్రాలు ముహూర్తాలు కానీ మేము
ఏమైనా జ్వరం వచ్చిందా అత్తమ్మ మాకు మూత్ర పరీక్ష చేయడానికి?
కానీ బిడ్డ నేను అయ్యగారిని అడిగిన, అయ్యగారు అడిగితే అయ్యగారు ఏమన్నా అంటే, అవ్వా ఉమావతి కొడుకును కోడలు మంచి ముహూర్తంలో పెళ్లి చేసుకోలేదు, ఒక ఆరు నెలలు దూరం ఉండాలి వాళ్ళు అని అన్నాడు.
అవును. ఆహా.
ఎందుకొరకు ఎందుకని అన్న అంటే, మా కొడుకు మా కొడుకు వచ్చి నీతో మాట్లాడితే మా కొడుకు కనుపోతే అట, నువ్వు మా కొడుకుతో మాట్లాడితే నీ పనులు వచ్చిపోతే అట.
ఇదేం కీడత్తమ్మ చిత్రంగా ఉన్నది.
ఏం చేయాలి బిడ్డ, ఇప్పుడు రోజులే గట్ల వచ్చినాయి.
అంతేనా? సరే అత్తమ్మ, నీ మాట కింద పెడతాను అత్తమ్మ.
ఆగో కింద పెట్టినా అంటే
నీ మాట తప్పుతానా అంటన్నా
నా మాట తప్పదు బిడ్డ అని చెప్పి ఏనాడు కనుకనేగా అత్త ఉమాది కోడలు నమ్మిచ్చింది. ఆగో ఒకనాడు దినమంది కనుకనే ఊళ్ళో పని పడ్డదిగా అత్త ఉమావతికి. కోడలా ఇగో నేను గా మీటింగ్ కాడికి పోతా, నేను ఆగు ఆయనకు నాకు అట్లా అనిపిస్తాను.
అత్తమ్మ. ఆంటీ ఏంటి
ఇగో గా మీటింగ్ కాడికి పోతాను నేను,
ఏ మీటింగ్ ఆంటీ?
నా చిన్నపిల్ల మీటింగు,
అదో ఇదే మీటింగ్ ఉంటే మహిళా సంఘం మీటింగ్ ఉంటుంది, తెలంగాణదో కాంగ్రెస్తో బీజేపీతో ఉంటుంది. కనుక నష్టం డబ్బుల మీటింగ్ ఏంటి ఆంటీ?
నా చిన్నపిల్ల మీటింగ్ అని నీకేమెరక. ఇగో నాసులు అందరూ మంచిగా ఎండాకాలం దినం ఆ చెట్ల కింద కూర్చొని ఇక నశం డబ్బులు తీర్చుకుంటా,
ముసలి ముసలి వాళ్ళు అంతా కూర్చుంటారు.
ఇక నశం పీల్చుకుంటా మంచిగా కట్ట సుఖాలు చెప్పుకుంటాం. బిడ్డ నువ్వు పో, నేను పోతానా, మరి నా కొడుకు మాత్రం మహేంద్ర మహారాజు ఇంటికి వచ్చేది ఉంటే నా కొడుకుతో మాట్లాడకు, ఈ అర్రలో కూడా తలపెట్టుకో.
సరే మాట్లాడత్తమ్మా. నేను మాట్లాడితే అగ్గి బూడిది కానీ ఆ పసరు కానీ ఆ వాసనాడు చీకటి ఉండని పున్నం నాడు వెలిగే ఉండని.
ఎట్టెట్టన్నట్టు అగ్గి బూడిద ఎట్లాగ అయ్యేదనే, ఆకు పసరు ఎట్లా అయ్యేదనే, ఏమో దీన్ని మాట్లాడతామైతలే అని చెప్పి అవో ఈ మాట చెప్పింది అత్త మాది ఊళ్ళో పోయింది రామా. ఆగో ఆనాడు కనుకనే పిల్లగాడు మహేంద్ర మహారాజు.
పిల్లాడు మహేంద్ర మహారాజు ఏం చేసిండు? కచ్చిరి కాడ ఉన్నవాడనే అని కచ్చేరి తాల్బంది చేసి ఇంటికి వెళ్ళిపోయి అన్నం తినత్తా అని చెప్పి మహేంద్ర మహారాజు ధనాదాన్ని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు? తాను బయలు వెళ్ళలేనా నా రామావో నా దేవావో, వాడవైన ఎల్లేనా నా రామావో నా దేవావో, రాను రానైనా కానీ ఏనాడు భవనాల బయటికి ఏనాడు వస్తా ఉన్నాడమ్మా.
ఆగో పిల్లగాడు మహేంద్ర మహారాజు భవనాల వీడి ఏర వచ్చే వరకు ఆ తల్లి ఉమావతి లేదు. మరి తల్లి ఏ లేని ఆళ్ళ కనుకనేమి ఆ బిడ్డ చంద్రాలదేవి, పిల్లగాడు మహేంద్ర మహారాజు. ఇక కలిసి కాపురం చేస్తారమ్మా రామా, కాపురంబు చేస్తారమ్మా రామా. కలిసిమెలిసి కాపురం చేసినప్పుడు కనుకనేమి పాపాల దేవుడు దేవాశంకరుడు ఆ గాబిడ్డ చంద్రాదేవికి స్వప్నంలో సంతానం అడిగి అడుగుతున్నాడవ్వా. అమ్మమ్మ అందుకొరకే అన్నరా అల్లి పూలు వేరైనా అర్థాలు రెండైనా ఆడోళ్ళ మరో ఆడలు తెలిసి ఉంటుందట. మొగిలి పూలు వేరైనా మోసాలు రెండైనా మొగుల మరో మొగులు తెలిసి ఉంటుందట. ఆ బిడ్డ చంద్రాలదేవిని కనుకనేమి కాలు గోరు కాంచెల్లి కంట్రెప్పు దగ్గర చూసింది. చూసే వరకు కనుకనేమి ఆ గడియ గర్భంతో కనబడతాను. మరి అత్త ఉమావతి ఏర్పాటు చేసింది. ఇక మెడగోట బామ కరోగ తప్పది అని ఆనాటి చెల్లి కనుకనేవి అత్త ఉమావతి ఇక కూడలా ఇక రావమ్మ, ఇక నీకన్నా నాకు ఎవరెక్కువ ఉన్నారు అని ఆనాటి చెల్లి మాత్రం ఆ అత్త ఉమావతి ఒక తల్లి లెక్క చూసుకుంటాను. అవి ఆ కోడలు కనుకనే ఒక అవ్వ లెక్క చూసుకుంటాను. అవి అందుకొరకే అన్నరావా మరి కోడళ్ళు అత్తలు అవ్వ లెక్క చూసుకునేది ఉంటే గా అత్తలు కూడా బిడ్డ లెక్క చూసుకుంటారాట. ఈ ఆ కోడళ్ళు కోడలు లెక్క చూసేది ఉంటే ఆ కోడలు కూడా అత్తను అత్త లెక్కనే చూస్తుంది. ఈ అత్తలకు పాసిపోయిన అన్నం పెడతారు, మాడిపోయిన అన్నం పెడతారు కోడళ్ళు. ఆగో ఆనాడు కనుకనే చంద్రాలదేవి ఒక బిడ్డ లెక్క చదువుకోగా అంత ముద్దుగా చూసుకుంటుంది అత్త ఉమావతి. చేసుకున్న భర్త మంచివాడు అయ్యేదంటే అవ్వాయని మరిపిస్తారాట, అన్నదమ్ములు మరిపిస్తారాట. ఆనాడు కనుకనేవి ఆ గర్భతో గర్భంతో ఉన్నదా మరి వీళ్ళ కథ ఇక్కడ ఉన్నది. మరి ఏనాడు కనుక నేవి చూడమ్మా, ఆనాడు కనుక నేను గర్భంతో చంద్రాలదేవి ఆనాటి.
ఈ మహేంద్ర మహారాజు రాజ్యం దేశం వెళ్తాను. రాజ్యం దేశం వెళ్తాను. పిల్లగాడు సైన సాలకు సర్కారు కోళ్ళు వచ్చినాయి. మరి కోళ్ళు వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళిపోయి నా తల్లితో చెప్పి నా భార్యతో చెప్పి సర్కారు కోళ్ళకి వెళ్ళిపోతానని ఈ ఉత్తరం పట్టుకొని భవనాల వేడికి వస్తాండే నావో అల్లనే రాడి అల్లనే రాడి అడిగల్లి బాలోడు బయట
అనుకున్నావా?
అల్లనే రాడి అల్లనే రాడి భవనాల బేటీకి రానే వచ్చేనా వీడి భవనాల వేడి ఎలా మహేంద్ర మహారాజు చూడమ్మా.
అమ్మా తల్లి ఉమావతి, నా సర్కారు కోడలు వచ్చినాయి, నా భార్యను తయారు చేస్తే నా భార్యని కొన్ని కొడుకు వెళ్ళిపోత కాదు నావా.
ఓ కొడుకు, సర్కారు కొడుకు వచ్చి అంటున్నావు కాబట్టి నువ్వు పోయేదే కొత్తగా.
అవునమ్మా.
ఆడ ఇల్లు కిరాయి మాట్లాడుకోవాలన్నా ఎవరైనా చూసుకోవాలన్నా నువ్వైతే మొదలు పోయిరా పో, నేను లేనా నేను సాదుకుంటా పో, చూసుకుంటా పో.
అమ్మా నా భార్య పైన ఉన్నాడు. అమ్మా మరి నేను మాత్రం పోయి మాత్రం నా భార్య దగ్గర వేసే బామ్మ చంద్రాలు ఇవి సర్కారు కోడకి వెళ్ళిపోతామ్మా, నేను పోయి మాత్రం మళ్ళా నేను తీసుకొని పోతా, మా అవ్వ దగ్గర ఉన్నా అని చెప్పి భార్యతో చెప్పిండు. అవ చెప్పిన వాడు చిన్నవాడు మహేంద్ర మహారాజు. మరి మున్నూరు దూరం సర్కారు కోడకైనా సీతారామల చేరుడా మాయమ్మ తిరిగారు దేవా ఓ రామ ఇయ రామ రామ సీతారామ ఏ సీతారామ లక్ష్మణ శ్రీహరి రమ్మ ఆరుకొల్లి వారు మహేంద్ర రాజు సర్కారు కొలువులాకు సర్కారు కొలువులాకు కొలువులాకు ఏనాడమ్మా ఓ రామ. ఈ సర్కారు కోడు చేసుకుంటే పిల్లగాడు అక్కడ ఉంటాను. మరి పిల్లగాడు అక్కన్నాడా?
మరి ఆనాడు కనుకనేమి ఆ అత్త ఉమావతి దేవి అవ కోడలు కళ్ళ చూసి చూసేవారు కనుకనేమి ఆనాడు గర్భం ఏర్పడతాను. ఏమిటే మరి చూసినావా నా కొడుకు లేని అలా ఎవరితో కనుకనేమి ఎవరినో ఊడుకోని గర్భం చేసుకున్నావు నువ్వు.
మరి ఏనాడు ఈ కోడలు చూసుకుంటే ఇక్కడన్నదా ఉండే వరకు మరి రాజు మాత్రం అలానే వరహాల రాజు చంద్రాలేవి అన్న రోజు మాత్రం ఊళ్ళో పోతాడు, కట్టెలు అమ్ముకుంటాడు. మరి అడగ తిరుగుకుంటా మరి కింద పండుకుంటాను. మరి పండుకుంటుండగా ఈ కళ్యాణపురి పట్టణంలో కళ్యాణ మహారాజు, మరి కళ్యాణ మహారాజు గారు నా బిడ్డ కవితరాణి, ఆ కవితరాణి పెళ్లికి ఎదిగింది. బిడ్డ కవితరాణి నేను ఉండంగా నీకు ప్రేమతోటి పెళ్లి కోరుకదల్లా ఎత్తనే నా బిడ్డ. మరి పెళ్లి చేస్తున్నప్పుడు ఆ బిడ్డ కవితరాణి ఏమన్నాడమ్మా? నాన్న నేను సేవరం పెడతా, నువ్వు ఎక్కేది ఎరటేనుగా ఏనుగుతున్నాను వాడు పులహారం ఇచ్చి ఏనుగు సాగరంపితే ఏనుగు వెళ్ళిపోయి ఆ పూలమాల ఎవరి మెడలో పడి తాపినానికి పెళ్లి చేసుకున్నావు అన్నది. అన్నప్పుడు ఏనో శృంగారించాడు, అంబారు కట్టిండు, అంబారు జగదంబారు కట్టిండు, ఏనుగుతున్నాను పూలమాల ఇచ్చిండు. ఆ బ్యాండు సబ్బులతోటి ఏనుగు సాగరం పిల్లమ్మ ఆడికెళ్ళి ఏనుగు ఏనుగన్న ఎల్లరా పాలన్న ఎల్లరా మేడలన్న ఎల్లరా కాలి మేడలు ఎల్లరా లక్క మేడలు ఎల్లరా ఇక్కడికి దగ్గర ఎరుగత్త ఉన్నది. రై రై ఏనుగు బయలుదేరి మరి ఏనాడు మరికాడికి వచ్చారో పిల్లగాడు అన్న విన్నాడు, మరి కొరుకుంటున్నాడు వరహాల రాజు. ఏదో పూలమాల తీసిన ఆ బాల మేడ తెచ్చనా పూలమాల తీసిన వరహాల రాజు మెడలో పడిచేసి పిల్లగాని మాత్రం ఏను మీద కూర్చున్న పెట్టుకొని కచ్చిరి కాడి ఏర వచ్చింది. ఓ వచ్చినప్పుడు కళ్యాణం అలా చూసిండు. బిడ్డ ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా వెళ్ళిపోయి దండ రారా పెళ్లి చేస్తాను నేను అనుకున్నా. మరి ఏని వెళ్ళిపోయి ఆ పూల మారా మన ఊరు లోపల అడక తినే పిల్లగాని మేడ ఓపరేసింది. బిడ్డ ఈ పెళ్లి నీకు అద్దు, వేరే పిల్లగాని మాట పెళ్లి చేస్తా బిడ్డ.
మరి నానా మరి ఒక్క మాట మన రాజుల పుట్టుబడి క్షత్రియ వంశం కాబట్టి అని తప్పదు పలికి బొంగద్దు, ముంగటికేసిన పాద వెనుక వేయద్దు
ఏంది అల్లరి?
ఆ
అన్న నాయనా.
పోదాం అనుకుంటారా?
ఆ
మరి ఆ పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటా నానా అన్నప్పుడు మాత్రం చూసినావా
కైకిలా ఏమన్నా గుర్తేనా?
ఆ
చేను అయిపోయినాకనే పోడు.
కళ్యాణ మహారాజు ఒక్క మాట అన్నాడు, కొడుకా
ఆ
కైకిలు అయితేనో టైం చూసుకొని పోడు,
మరి మీరు అచ్చగల్లా బుచ్చగల్లా అంటే,
ఆహా
గుర్తేనా? చేను అయిపోయినాకనే పోడు.
నాయనా మేము వచ్చగల్లం కాదు బుచ్చగల్లం కాదు, మాది కనుకనే పగడంపు నగరం పగడంపు మహారాజు మా తండ్రి మా తల్లి ముచ్చాలగన్నే మేము కూడా రాజులమే అన్నప్పుడు పిల్లగాని మాత్రం సరేనయ్యా అని చెప్పి మాత్రం ఆనాడిగా పెళ్లి చేస్తా, నా బిడ్డ మాత్రం కవితరానికి
ఏయ్ ఆ ఆహా ఆ
ఉడకబట్ట ఎడబడిపోతుందని.
ఆగో పెళ్లి చేస్తా అని చెప్పి ఆనాడు మాత్రం చూడవమ్మా. నిమ్మలు కొట్టేరా రగవనందానా, నీడలు వేసేరా రగవనందానా, ఓ పనసలు కొట్టేరా రగవనందానా, పందిలు లేసేరా రగవనందానా. ఆగో కవితరానికి వరాల మహారాజు కనుక కలికితోని కళ్యాణం చేస్తున్నారామా.
మరి లగ్గం నాగ కళ్యాణ మహారాజు అన్నాడు. అన్నడా వరహాల రాజా, ఈ రాజ్యం దేశం నువ్వే అన్నాని అల్లు తీసుకొచ్చి కత్తిరి కాదా అన్ని వరహాల రాజుకు యువరాజ పట్టాభిషేకం కట్టిండు. పిల్లగాడు రాజ్యం ఏలుతున్నాడే అమ్మా మాయమ్మ.
పిల్లగాడు రాజ్యం దేశం ఎలంగా చల్లగా ఉండగా మాత్రం అక్కడ మరి ఉమాశీల నగరం లోపల చెల్లె చంద్రాలదేవి. మరి ఆనాటి వాళ్లకు పుణ్యాల గడియలు, ఈనాటి వాళ్ళకేమో పాపానిలమ్మా. గడియలు గడతంటే గర్భిణి ఏర్పడతాంది. అత్త ఉమావతి కళ్ళ చూసే వరకు ఆ నా కొడుకు లేని వాళ్ళ నా కోడలి వల్ల ఊడుకోడు గర్భం చేసుకున్నది, నా కొడుకు వచ్చే వరకు నా కోడలు ప్రాణం తీపియాలని గానాడు ఉమావతి కటికోల వాడకు చేరవచ్చింది. కటికోళ్ళ వాడకు చేరవచ్చి అయ్యా నా కోడలు ప్రాణం తీయర్రి, మీకు ఒక్క మాత్రం లోలంచం ఇస్తా లక్ష రూపాయలు అన్నప్పుడు కటికోళ్ళు కనుకనేమి లోలంచం తీసుకొని చంద్రాదేవి ప్రాణం ఇస్తామన్నారు నావా. దండరెక్క కనుకనే పగ్గం కట్టుకొని గొర్ర గొర్ర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారమ్మా. ఆ రామ రామ రఘురామదేవ దైవమాయే తెలవదాయే.
రామ రామ రామదేవ దైవమాయా
కరకరమ్మ బండగాడికి తీసుకొని వచ్చినారా.
కనకరమ్మ బండగాడ తీసుకొని వచ్చినారా.
కరకరమ్మ బండగాడి కనుక చూసినావా చంద్రాలే ప్రాణం తీద్దామని చెప్పి కటికోళ్ళు కటకాలు ఏనాడు వచ్చిండ్రో.
దేవాశంకరుడు కళ్ళ ఉంది కాదేవి దేవుడు అభయాస్తం చూపెట్టిండావో.
మరి చేతుల్లో కత్తలు మాయమైపోయినాయి. ఉత్త పిల్లలు చేతులు పిల్లలు చేతులు బండ వేసిండు. అయ్యో బిడ్డ చంద్రాదేవి, నువ్వు ప్రాపత్రాలు కాదు, నీ ప్రాణం పోలే. మీ ఎంతో మంది ప్రాణం తీసిన బిడ్డ, నీ తల్లి చేసిన పుణ్యం తల్లి చేసిన పుణ్యం నీకు అడ్డుపడ్డది. బిడ్డ నీ ప్రాణం ఏము, ఈ అడిబాట పట్టుకుని వెళ్ళిపో. మరి వారానికి ఒకటి అంగడి ఉంటుంది, నెలకొకటి జాతర ఉంటుంది. బతికి ఉంటే ఏ అంగట్ల వెళ్తావు, ఏ జాతర వెళ్తావే బిడ్డ?
అవో ఈ మాట చెప్పి కట్టుకొని వెళ్ళిపోయినప్పుడే ఇంకా బిడ్డ చంద్రాదేవి అడవి లోపల ఎక్కడన్నా ఏ చెట్టుకన్నా ఉరి పెట్టుకుని నా ప్రాణం తీసుకుంటానా అని జడివాన నది సాగరానా నేను పడలేను ఈ బందికానా, నేను పడలేను ఈ పాడు బాధ. ఓ ఏ తొవ్వ నేను పోదునా, ఏ దారిన నేను పోదునా. అడవి లోపలగా బిడ్డ చంద్రాదేవి పోతా అంటే గడియలు కడతా అంటే గర్భం ఏర్పడుతున్నావా. ఆగో నర్ర గడియలకు ఏరవచ్చే వరకు కాకలు చూడని కారణప్పటికి కనబడుతున్న అడవి లోపల కుప్ప కూలిపోయింది. తొమ్మిది గడియలు ఏనాడు దగ్గరికి వచ్చినాయో మరి శుక్రవారం చక్కని గడియ లోపల చంద్రాదేవి గర్భసాన అవో ఏనాడు కనుక చక్కని కొడుకు పుట్టే సమయం లోపల చలో ఆలోకం అదురుతుందో రామయ్య, ఆలోకమే అదురుతుందో రామ, ఆలోకం అది నాదా ఎల్లికొండ బయటకొండరా ఏలవాడు శంకరుడు రా, శంకరుడు కళ్ళ ఊసిరా అభయస్తాము రా, హస్తము చూపెట్టినా అభయహస్తం ఏనాడు చూపెట్టిండో చంద్రాదేవి గర్భధాన శుక్రవారం సక్కడి గడియ లోపల ఆగో సక్కరైన కొడుకు పుట్టిండు ఓ పెద్దలారా. సక్కరైన కొడుకు ఏనాడు పుట్టిండో కొడుకును ముంగడ పెట్టుకొని కలకల కలకల కన్నీరు పెడుతున్నది. ఆగో చోడు మరణ జాతిలో కళ్ళ ఊసింది ఆ బిడ్డ చంద్రాదేవి తల్లి మైన పిలగాడ వాపుకొని అడవి లోపల కలకల కలకల కన్నీరు పెట్టంగా అడవి లోపల కనుక ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చింది. ఇరవై ఒక్క.